ఈరోజు దేవుని మాట హెబ్రీలకు 12వ అధ్యాయం మొదటి వచనము. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరుగెత్తుదము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇంత గొప్ప సాక్షి సమూహము ఎప్పుడైతే నువ్వు రక్షణ పొందావో, ఎప్పుడైతే దేవుని యొక్క మహిమ ప్రభావం తెలుసుకున్నావో, ఆయన నువ్వు నీ హృదయంలోకి స్వీకరించావో, నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పావో, ఏం జరిగింది? గొప్ప సాక్షి సమూహం మేఘము వలె నిన్ను ఆవరించి ఉంది. మనల్ని ఆవరించి ఉన్నందున నిన్ను నన్ను మనందరినీ ఆవరించి ఉంది. మనం కూడా ప్రతి భారమును, మన జీవితంలో ఏదైతే భారంగా ఉంటుందో దాన్ని మనం ఎవరికి అప్పచెప్పాలి? దేవునికి అప్పచెప్పాలి. ఆ భారమును మనము దాన్ని స్వీకరించి మన యొక్క సమస్యగా భావించి మనం బాధపడటం కాదు, ఆ భారమును దేవునికి అప్పచెప్పాలి. అదే రీతిగా సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, సులువుగా చిక్కులు పెట్టు పాపం అంటే ఏంటి? ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉండడం జరుగుతుంది. ముగ్గురులో ఎవరో ఒకరికి ఏమవుతుంది? మాటల్లో తప్పులు వస్తాయి. ఆ మాటల్లో తప్పులు వచ్చిన విధానాన్ని బట్టి ప్రక్కన ఉన్నవారు వారిరువురు ముగ్గురు మనుషులు ఉన్నారు కదా, ఇరువురు సంభాషణ వారిరువురికి నచ్చుతుంది. ఈ మూడో వ్యక్తిని అందులో పెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితి. అప్పుడు ఈ మూడో మనిషి ఏం చేస్తుంది? ఏదో ఒకటి కోపం వచ్చి అంటుంది. ఇదే పాపం అంటే, మాటల్లో పాపం. సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, ఈ సులువుగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టాలంటే ఏం చేయాలి మనం? ఆ చిక్కులు పెట్టే పాపం దగ్గరకు వెళ్ళకూడదు, అటువైపు మనసు పెట్టకూడదు, అనవసరమైన సంభాషణలోకి వెళ్ళకూడదు, ప్రక్కన ఉండడం మంచిది. ఇక ఇలాంటి సంభాషణ పెట్టుకోవడం కూడా తెలిసి తెలియకుండానే పాపాన్ని ధరించే వారంగా ఉంటాము. ఎందుకు? వారు అనే మాటలు ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి మనం కూడా దాన్ని ఎదుర్కొనడానికి మనం ఏం చేస్తాము? మన నోటిని ఆయుధంగా చేసుకోవాల్సి వస్తుంది. అది పాపం. ఏమవుతుంది? పాపం అవుతుంది. మరి అటువంటి పాపం దగ్గరికి వెళ్ళకూడదు. వారు ఏది మాట్లాడుకున్నా మనం వినకూడదు. వారు ఎంత సంభాషించుకున్నా మనం అటువైపు మన చెవి పెట్టకూడదు. అప్పుడు మనం ఆ పాపాన్ని జయించే వారంగా ఉంటాము. ఇలాగ ఎన్నెన్నో సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు. విశ్వాసమును కర్త ఎవరు? మన యేసయ్య.
ఆయన గొప్ప దేవుడు, విశ్వాసం కర్త ఆయన, దానిని కొనసాగించువాడునైనా. ఆ విశ్వాసాన్ని కొనసాగించేవాడు ఎవరు? యేసయ్యే. నీకు ఇచ్చిన నువ్వు విశ్వాసంలో నిలబడాలంటే ఆయన కొనసాగించేవాడుగా ఉన్నాడు. యేసు వైపు చూచు. ఎవరి వైపు చూడాలి మనం? యేసు వైపు చూచు. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. మన ఎదుట ఏముంచబడింది? ఒక పందెము ఉంది. ఈ లోకయాత్రలో పందెము. ఈ లోకయాత్రలో మనం పందెంలో ఉన్నాము అంటే ఓడిపోతామా, నెగ్గుతామా అంటే ఏంటి? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం ఓపికతో పరిగెత్తాలి. ప్రతి విషయంలో ఓపిక కలిగి ఉండాలి. ఓపికతో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ యొక్క జీవిత యాత్రలో మనము దేవుని వైపు చూచు పరిగెత్తుతూ అంటే ఓర్పు కలిగి మనము ఇటువంటి సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి మనము సంతోషంగా ముందుకు సాగిపోతాం. అలా కాకుండా ప్రతి విషయంలో మనం ప్రతి విషయము కావాలి అనుకొని మనం అన్నిట్లోనూ ఉండి ఆ సులువుగా చిక్కులు పెట్టు పాపానికి దగ్గర అయితే ఏమవుతుంది? మనం పందెంలో ఓడిపోతాము. పందెంలో ఎవరు నిలిచారు? బైబిల్లో అనేక మంది భక్తులు, ప్రవక్తలు, దైవజనులు నిలిచారు. అందులో కొంతమందిని చెప్తాను, సమయం లేదు. ఎవరున్నారు? దావీదున్నాడు, పందెంలో నెగ్గాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, యెహోషువ, కాలేబు, ఇంకా యోసేపు, చాలామంది పందెంలో నెగ్గారు. ఓడిపోయిన వారు ఎవరు? ఓడిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఎవరు వారు అంటే ఉదాహరణకు సౌలుని తీసుకుందాం. సౌలు ఎంతమంది భార్యలు చేసుకున్నాడు? 1000 మంది భార్యలు. మరలా ఉపపత్నులు లెక్కలేదు. మరి ఆ యొక్క పందెంలో నిలబడ్డాడా? నిలబడలేదు, ఓడిపోయాడు. అతని హృదయం ఏమైపోయింది? యేసు ఆయన హృదయంలో లేడు. ఆయన యొక్క చూపు యేసయ్య వైపు లేదు. ఎటువైపు ఉంది? భార్యలు చెప్పే మాట వైపు, భార్యలు అనుసరించే పద్ధతుల వైపుకు వెళ్ళిపోయింది. ఓడిపోయాడు కదా పందెంలో. ఈ రీతిగా పందెము చాలా తేలికే, అది కష్టం కాదు. కానీ మనం ఓర్పుగా మనం ముందుకు వెళ్ళాలి. మన మనసు కష్టంగా ఉంటుంది, పరిస్థితులు కష్టంగా ఉంటాయి. కానీ మనం ఒక సమస్యల వైపు, ఇబ్బందులు పెట్టే మనుషుల వైపు మనం చూడకూడదు. కేవలము యేసయ్య వైపు మాత్రమే చూడగలిగితే దేవుడిని ఓర్పిస్తాడు. అంత మాత్రమే కాకుండా మనము గొప్ప బహుమానాలు పొందుతాము. ఎక్కడ ముదిమొచ్చే వరకు ఆయన ఎత్తుకుంటాడు. మన యొక్క తుది శ్వాస తర్వాత ఆయనతో పాటు ఉన్నప్పుడు ఆయన మనకు బహుమానాలు కిరీటాలుగా మనకు ధరించే దేవుడుగా ఉన్నాడు. వీటి కోసం మనం ప్రయాసపడాలి, వేరొక దానికోసం కాదు. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, ప్రతి భారము తండ్రి నువ్వు చూచుకునే దేవుడు అయ్యా, యెహోవా ఈరేగా ఉన్నావయ్యా మా జీవితంలో. తండ్రి, భారమును మేము మోసుకుంటూ మేము బాధపడటం కాదు, కానీ ఆ భారమును ఏదైతే భారంగా ఉన్నాయో సమస్యలు వాటిని నీకు అప్పచెప్పి తండ్రి సులువుగా చిక్కులు పెట్టు పాపమును ప్రభ దూరంగా ఉంటూ ప్రభ నాయన నీ వైపు చూస్తూ జీవించే కృపను తండ్రి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నాకు మాకు అనుగ్రహించండి అయ్యా తండ్రి. తండ్రి నాయన ఈ యొక్క పందెంలో ప్రభ నాయన తండ్రి నిలబడే శక్తిని ప్రసాదించండి ప్రభ. కృపగల దేవా తండ్రి, ఓడిపోయే పరిస్థితి కాకుండా ప్రభా విజయ బాటలో ప్రభ నువ్వు విజయుడువు కాబట్టి ప్రభా నీ యొక్క విజయ బాటలో ప్రభా నాయన మమ్మల్ని నడిపించండి అయ్యా తండ్రి. మేము ప్రభా విజయం వైపు అడుగులు వేయాలంటే ప్రభా నీ కృప నీ శక్తి కావాలి ప్రభా నాయన మాకు తండ్రి ప్రసాదించండి ప్రభా. కృపగల దేవా నీకెన్నో వందనాలు స్తోత్రాలు. 2025 సంవత్సరం ప్రభా నాయన ఈరోజు ప్రభా నాయన 29వ తారీఖు ప్రభా 30, 31 నైటు నువ్వు ఇచ్చే బహుమానాల కోసం బహుమానముల కోసం ప్రభా నాయన నీ బిడ్డలు ఎదురు చూస్తుండగా ప్రభా వారిని ఆశీర్వాదాలతో నింపండి ప్రభా నాయన. వారి యొక్క సమస్యలను తొలగించండి ప్రభా. వారి జీవితంలో నూతన కార్యాలు చేయండి, నూతన మేళ్ళు, నూతన శక్తి ప్రభా నాయన అన్ని విషయాల్లో ప్రభా నాయన ముందుండే కృపను అనుగ్రహించండి. నీ కృపను కోరుకుంటున్నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.